ఈరోజు మా సంగారెడ్డి ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ అన్న గారు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుండి రెండు వేల రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి కొద్ది తేడాతో ఓడిపోయిన రెండు వేల పద్నాలుగు వరకు ప్రజలలోనే ఉన్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ప్రజలలో ఉండి ఈ రోజు కూడా సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ లేకపోతే ఎల్ఓసీలు కానీ దగ్గరుండి ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా మేము చెప్పొచ్చేది ఏంటంటే, ఇదే విషయంలో యూట్యూబ్ ఛానల్ ఎవరైతే అసత్య ప్రచారాలు చేస్తారో వాళ్ళపైన డీజీపీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మేము చెప్పే విషయం ఏంటంటే, ఎవరైనా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో వేసేది ఉంటే సంగారెడ్డిలో ఇంతకుముందు జరిగిన పదేళ్ళ అభివృద్ధిని కూడా వేయండి. అదేవిధంగా ఈ రెండే రెండు రెండున్నర సంవత్సరాల్లో కూడా ఏమేమి అభివృద్ధి జరుగుతుందనేది కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి తప్ప అసత్య ప్రచారాలు చేయడం వల్ల ఎవరికి లాభం జరగట్లేదు. ఇక్కడ ఎవరికైనా లాభం ప్రజలకు జరగాలనుకుంటే జరిగే పనులను జరగని పనులను అన్నింటినీ మీడియా ముందు చూపిస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ అనేటివి ఎక్కడనో ఉండి హైదరాబాద్లో ఉండి యూట్యూబ్ ఛానల్ అక్కడ మెయింటైన్ చేసుకుంటూ సంగారెడ్డిలో జరిగే విషయాలు జరగని విషయాలను రాసుకుంటడం వల్ల లాభాలు ఏం జరగట్లేదు. కాబట్టి యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు ఇదే రకంగా పోతే మేము కూడా డీజీపీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా సీరియస్గా పరిగణిస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు అనే వ్యక్తి అంతకుముందు సదాశివపేటలో మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటి నుండి ఇప్పటికీ ప్రజలనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ ఆయనతోటి అయిన సహాయ సహకారాలు.
ప్రింట్ మీడియాకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గతంలో ఇప్పుడు ఈరోజు యూట్యూబ్లో వచ్చిన చ- దాని మీద స్పందించడం జరుగుతున్నది. అయితే యూట్యూబ్ ఛానల్ ఆయన పెట్టుకొని వేరేతో మాట్లాడేసి ఆయన మాట మాట్లాడినట్టు మాట్లాడేసుకుంటూ చేసడం అది మంచిది కాదు. ఏంటంటే ప్రతిరోజు మేము ఇక్కడ క్యాంప్ ఆఫీస్లో ఆయన సంగారెడ్డికి హాస్పిటల్లోనే ఉంటాడు, ఇక్కడ ఉంటాడు, క్యాంప్ ఆఫీస్లో డైలీ వస్తుంటాడు, డైలీ రాని రోజు ఏం లేదు. అభివృద్ధి గిన అభివృద్ధి ఆయన చేసినట్టు ఇక్కడ చూపించమని చెప్పి, ఆయన ఏం అభివృద్ధి చేసి చూపించమని చెప్పి బయట ఆర్భాటాలు చేసడం కాదు. ఫోటోలు వేసుకొని ఫ్లెక్స్లు వేసుకొని పండుగలు చేసి చేయంగానే అయిపోయిన అభివృద్ధి కాదు. ఈరోజు సంగారెడ్డి శాసనసభ్యుడు స- చింతా ప్రభాకర్ అన్న గారు గతంలో మేము ఏ, గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్ని ఫండ్స్ తీసుకొచ్చిండు, ఎన్ని పనులు చేసిండు. మీరు మా మాయ అరవై డెబ్బై లక్షల రూపాయలు ఇప్పుడు మన గవర్నమెంట్ రాగానే మనం తీసేసి మున్సిపాలిటీకి రాగానే సంగారెడ్డిలో డెవలప్ లేకుండా అయిపోయింది. ఆ రోజు చేసిన డెవలప్మెంట్ రెండేళ్ళలో ఒక ఎక్కడైనా ఒక దగ్గర కౌన్సిల్లో కానీ ఎక్కడైనా పక్కలో కానీ రోడ్డు కానీ ఏదైనా వేసినట్టు చూపిస్తే నేను దానికి ముక్కు నాలుగు రాస్తాను సంగారెడ్డిలో ఆయన చెప్పుకుంటుండే నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పి ఉరికే ఆర్భాటాలు చేసుకుంటే వాళ్ళని పబ్లిక్ని అంతా ఆ, ఏదో అయోమయంలో ఏంటి అంత జోకర్లాగా తిరుగుకుంటూ చేసుకుంటూ పోతున్నాడు ఆయన. ఈ యూట్యూబ్ వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి హెచ్చరికిస్తున్నాం. మేము పోలీస్ కంప్లైంట్ చేయడం జ- జరుగుతుంది. అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
నిన్న మొన్న ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో అసత్య ప్రచారం పైన వేయడం అది సమంజసం కాదు. ఎందుకంటే సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న అనే వ్యక్తి అనునిత్యము ప్రజలలోనే వండుకుంటూ రోజువారీగా గిట్ట సదాశివపేటలోనే నివాసం ఉంటున్నాడు. గత పోయిన ఐదేళ్ల సంవత్సరంలో గిట్ట సదాశివపేటలోనే నివాసం ఉంటున్నాడు. రోజువారీగా ఏమన్నా పనులుంటే ఇక్కడ క్యాంప్ ఆఫీసు, అక్కడ హైదరాబాద్ సెక్రటరేటు, అసెంబ్లీ, ఇంకా వివిధ డిపార్ట్మెంట్లలో పోయి గిట్ట పనులు చేసుకొని రాత్రి సమయంలో ఖచ్చితంగా గిట్ట సదాశివపేటలోనే నివాసం ఉంటున్నాడు. ప్రజలందరికీ తెలుసు, నాయకులకు తెలుసు, వివిధ పార్టీల నాయకులకు గిట్ట తెలుసు. కానీ లేనిపోని ప్రచారాలు, అందుబాటులో ఉంటలేడు ఎమ్మెల్యే గారు, వేరే వాళ్ళు ఉంటున్నారు అనేది చెప్పడం అది అస అసత్య ప్రచారంగా భావిస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు సంవత్సరాలు దాదాపు అవుతున్నది. ఒక్క నయా పైసా ఎస్డిఎఫ్ కానీ సిడిపి కానీ నిధులు ప్రతి ఎమ్మెల్యేకు ఇప్పటి వరకు ఇవ్వ ఇవ్వడం లేదు. అది ఎంతవరకు కాంగ్రెస్ పార్టీకే వదిలేస్తున్నాం. ఎందుకంటే ఏ ఎమ్మెల్యే ఉన్నా ఖచ్చితంగా ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాలకు ఐదు కోట్ల లెక్క ఒక సంవత్సరం లెక్క కేసీఆర్ గతంలో ఇవ్వడం జరిగింది. ఎన్నో డెవలప్మెంట్లు అయినాయి. ఇప్పుడు గిట్ట కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ ఇవ్వడం లేదు. అది నిజంగా దురదృష్టకరం.
గారు, ఈరోజు విషయం ఏంటంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పేరు లేని ఒక హైదరాబాద్లో ఎక్కడో ఉండి వాళ్ళు ఏదో ఇక్కడ సంగారెడ్డిలో మా నియోజకవర్గంలో తిరిగి ఇక్కడ ప్రజలని ఏదో తెలుసుకొని మాట్లాడినట్టు ఏదో పెయిడ్గా పెయిడ్ కార్యక్రమాలు చేస్తూ సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలకు తెలుసు చింతప్రభాకర్ గారు ఎక్కడ ఉన్నాడు, ఏడు ఉంటాడు అన్నీ తెలుసు వాళ్ళకు. ఇక్కడ ఉన్న నియోజకవర్గం ప్రతి ఒక్క చిన్న పిల్లాన్ని అడిగినా ఒక్క ఫోన్ చేసి ఉన్నాడంటే ఏదో ఫోన్ చేస్తాడు, మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తాడు, మాట్లాడతాడు, ఎవరైనా సరే మాట్లాడతాడు. అసలు ఈ పేరున్న చింతప్రభాకర్ మీద ఇలాంటి పే ఫేక్ వార్తలు చేసి పబ్బం గడుపుకుంటున్నారు. అది ఎవరు రాయిస్తున్నారో అందరికీ తెలుసు. ఇక్కడ పదివేలు ఐదు వేలు ఇస్తే వాళ్ళు రాసిస్తారు. యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ సంగతి అందరికీ తెలుసు.